క్రైస్తవులు దైవికమైన కలిగిన వారు గన దేవుని విషయంలో రాజీ పడే భక్తి చెయ్యరు గనక దేవునికి ఇచ్చే ఆరాధన ఇంకొకరికి ఎవరు గనక దేవునికి సాష్టంగా మరొకరికి సాష్టంగా పడరు గనక దేవుడికి ఇచ్చే స్థానాన్ని తీసుకోరు గనుక వారికి దేశభక్తి కూడా లేదని అనుకుంటున్నారా అది ఒక కుట్రపూరితమైనటువంటి దుర్మార్గ దుష్ప్రచారం మాత్రమే క్రైస్తవులు కొన్ని దేశభక్తికి ఎవరికి లేదని మీకు మనం చేస్తున్నారు గట్టిగా చెప్పగా క్రైస్తవులు అంటే ఎవరు రాజును కాపాడుకునేవారు రాజ్యమును కాపాడుకునేవారు దేశమును గౌరవించేవాళ్ళు దేశమును ప్రేమించేవారు నువ్వు ఆ కట్టు మాత్రమే రెప్పని కట్టుకుంటావేమో సంవత్సరం అంతా కడుపు కట్టుకుని దేశము కొరకు కన్నీరు కార్చేవాడు క్రైస్తవుడు అధికారుల కొరకు ఏర్చేవాడు క్రైస్తవుడు రాజుల కొరకు ప్రార్థించేవాడు క్రైస్తవుడు ప్రభుత్వాల కోసం మరణ క్రైస్తవుడు నిత్యము దేశమును గుండెల మీద పోయి చున్నవాడు క్రైస్తవుడు